ఇది దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్ దగ్గర ప్రతిరోజు ఈ ట్రస్ట్ వాళ్ళు వచ్చి ఈ గరీబ్ వాళ్ళకి పొద్దున్నే ఇలా ఆహారం అందించడం చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే తినలేని వాళ్ళు పొద్దున్నే ఎంతోమంది ఉన్నారు. ఆకలితో బాధపడే వారికి ఆహారం అందించాలనే ఆలోచనతోని పొద్దునే ఇడ్లీ, దోశ, జిలేబీ ఇలా వాటర్ ప్యాకెట్లు ఎంతోమందికి అందిస్తున్నారు. కానీ వీళ్ళందరినీ దీవించాలి, మనం ఆశీర్వాదించాలి. ముఖ్య ముఖ్యమైన ఈ ట్రస్టు సారీ ఈ పెద్ద ఆయన విజయ్ అగ్రవాల్ గారు పెద్ద ఆయన. ఇది రామ్ సేవా సమితి వాళ్ళు పెడుతున్నారు. వీళ్ళకు చాలా ఆనందము. వీరందరినీ కూడా డైలీ खाते ये
डेली
डेली खाते क्या क्या है? इडली, बोंडा, अभी जिलेबी।
जिलेबी।
क्या क्या समझते आप? कहाँ लेके क्या समझ के जाते आप?
अन्नदाता सुखी भव।
अन्नदाता सुखी बाबा बोलते ना? Thank you, thank you. ऐसा बोलते जाना। कहीं को बोले तो अपन को सुबह में खिलाने वाला मिला बोल के वो बात कभी भी बोलना। Right, thank you.
Three June twelfth two thousand twenty three
Last అచ్చా, రేపు జూన్ ట్వంటీ త్రీ వస్తే వన్ ఇయర్ అవుతుంది.
one year we have completed successfully.
మీ ఆ సార్ని కలిసి కూడా నేను మినిమం వన్ ఇయర్ కావస్తుంది.
తెలుసు నాకు, చెప్పిన ఆయన మీకోసం వెయిట్ కూడా చేసాం మేము, తర్వాత రాలేదు.
ఈ తర్వాత రాలేకపోయినా నేను.
ఇంటర్వ్యూ లేదు.
పొద్దున్నే ఇంతమందికి తినిపిస్తున్నారంటే కనీసం ఎదురొచ్చి చేయి చాపితే పది రూపాయలు ఇవ్వలేని ఈ రోజుల్లో ప్రతిరోజు ఈ అన్నదాతలు వీళ్ళందరికీ ఆహారం తినిపిస్తుంటే చాలా ఆనందకరంగా, చాలా ఆహ్లాదకరంగా ఉంది. కానీ వీళ్ళందరినీ మనము అన్నదాత సుఖీభవ అని దీవించాలి. ప్రతిరోజు ఎవరైతే పొద్దున్నే నాస్తా చేయలేని వాళ్ళు, టిఫిన్ చేయలేని వాళ్ళు ఉంటారో పొద్దున్నే మన దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్ దగ్గర, బస్ స్టాండ్ అపోజిట్లో ఉంటుంది ఇది. ఐదు రూపాయల భోజనం దగ్గర పక్కనే పొద్దున్నే ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది ఇది. ఏడు గంటల నుంచి ఎనిమిది, ఎనిమిదిన్నర వరకు ప్రతిరోజు వీళ్ళు మనకు పులిహోర, ఇడ్లీ, దోశ, బోండా వీళ్ళంతా మన జిలేబీతో సహా మనకు సప్లై చేస్తున్నారు. ఎవరైనా ఆకలి మీద ఉన్నారు ప్రతి ఒక్కరు వచ్చి తిని అన్నదాత సుఖీభవ అని దీవించాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు అందరికీ షేర్ చేయడం జరుగుతుంది. Thank you for watching.